హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే నేను మార్నింగ్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి లంచ్ బ్యాగ్ ప్రిపేర్ చేసేంత వరకు ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. నేనేమేం చేశాను ఏంటనేది ఈ వ్లాగ్ పూర్తిగా అయితే చూడండి. ముందుగా అయితే ఈరోజు టిఫిన్ కోసం అయితే రాత్రి నేనైతే ఒక కప్పు కూరలో అలాగే అదే కప్పుతోటి మినపప్పు, అలాగే సగ్గుబియ్యము, అదే కప్పుతోటి బ్రౌన్ రైస్ వేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు వేసి మరోసారి వాష్ చేసి మంచి వాటర్ పోసుకొని ఇలా నానబెట్టేసుకోవాలి over night. Next day morning లేవగానే గోరువెచ్చటి వాటర్ తాగటం అయితే అలవాటు. లేవగానే నేనైతే వాటర్ పెట్టేసుకొని గోరువెచ్చటి వాటర్ని అయితే తాగటానికైతే పెట్టేసుకున్నాను. ఈ వాటర్ తాగేలోపు నేను మళ్ళీ ఒక కొంచెం వాటర్ని అయితే హీట్ చేసి నేనైతే ఫిల్టర్ కాఫీ కోసము కాఫీ డికాషన్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ ఫిల్టర్ తీసుకొని దీంట్లో రెండు స్పూన్ల కాఫీ పొడి వేసి స్ట్రైనర్ పెట్టేసేసి దీంట్లో హాట్ వాటర్ పోస్తే మనకి పాలు బాయిల్ అయ్యేలోపు మనకి అయితే కాఫీ డికాషన్ అనేది రెడీ అయిపోతుంది. మార్నింగ్ మార్నింగే ఈ ఫిల్టర్ కాఫీ ఫ్లేవర్ తోటి అయితే నిజంగా చాలా బాగుంటుంది అరోమా అనేది. డికాషన్ వేసిన తర్వాత పాలు స్టవ్ మీద పెట్టి ఇవి కాగేలోపు ఇక్కడ నేను కర్రీ కోసం ప్రిపేర్ చేయడానికి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయల్ని ఒక స్ట్రైనర్లో వేసేసుకొని దీన్ని బాగా వాష్ చేసుకోవాలి. కొంతమంది క్లాత్ తోటి తుడిచేస్తూ ఉంటారు, కానీ నేనైతే వాష్ చేసి నేను బెండకాయని అయితే ప్రిపేర్ చేస్తాను. వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ బెండకాయలతో పాటు లంచ్ బాక్స్ కోసం రైస్ను కూడా రెండు మూడు సార్లు వాష్ చేసి ఎసురు పోసి అయితే పక్కన పెట్టేశాను. కాసేపు మనం కాఫీ తాగేలోపు ఇవన్నీ నానతాయి, బియ్యం అనేది నానతాయి. అలాగే మనం కడిగి పెట్టుకున్న బెండకాయల్లో కూడా వాటర్ అనేది కొంచెం పోతుంది. ఫిల్టర్కి మనకి డికాషన్ అయితే రెడీ అయిపోయింది. డికాషన్ వేసేసుకొని మనకి పాలు కూడా కాగిపోయాయి. ఇప్పుడు పాలని యాడ్ చేసేద్దాము. మంచి కాఫీ అయితే రెడీ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ మంచి కాఫీ తాగితే ఆ ఎనర్జీ వేరన్నట్లు నిజంగా ఎర్లీ మార్నింగ్ మంచి కాఫీతో మొదలవుతుంది. తర్వాత మనం రాత్రి నానబెట్టుకున్న పప్పులన్నీ నానిపోయాయి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత మనకు వంట అయిపోయేలోపు ఈ పిండిని అయితే పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనకి దోశల్లోకి చట్నీ కోసం అయితే ఇక్కడ టమాటా చట్నీ, టమాటా అలాగే ఉల్లిపాయతోటి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. టమాటాలు అలాగే ఉల్లిపాయల్ని కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న టమాటాలు, ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసి ఇవి ఎక్కడ మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. టమాటాల్లో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా ఫ్రై అయినలాగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు యాడ్ చేసి కొంచెం చల్లారనిచ్చి దీన్ని అయితే మిక్సీ జార్లో వేసేసుకుందాము.
ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అలాగే కొంచెం జీలకర్రని యాడ్ చేసి గ్రైండ్ చేసేసుకుందాము. దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటే మనకి దోశలోకి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బెండకాయనైతే అయితే కట్ చేసేస్తున్నాను. నేను మీకు ఒక టిప్ చూపిస్తాను చూడండి. చేత్తో ఫింగర్తో ఒక్కోసారి బెండకాయలు మనం చేత్తో కట్ చేస్తుంటాం కదా, ఇలా కట్ కాకుండా చాలా ఫాస్ట్గా కావాలంటే ఒక స్పూన్తో రబ్బర్ బ్యాండ్కి ఫింగర్కి ఇలా జాయిన్ చేసేసుకొని మనం కనుక బెండకాయ కానీ ఏదైనా చేత్తో కట్ చేసి కట్ చేసుకుంటే మనకి ఫింగర్ కట్ కాకుండా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇది ఒక చిన్న టిప్పు. బెండకాయ కట్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా ఎన్ని బెండకాయలనైనా చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. తర్వాత ఈ బెండకాయలు తాలింపు పెట్టేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఉప్పు అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసి, ఇది మరీ నేను డీప్ ఫ్రై లాగైతే చేయట్లేదు, ముక్క మనకి కొంచెం మనకి ముక్క అనేది వేగేంత వరకు వేయిస్తున్నాను. తర్వాత దీంట్లో రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి మనకి చక్కగా వేగిపోయింది, ముక్క అనేది బాగా వేగింది. ఇప్పుడు ఇందులో నేను కొబ్బరి కారాన్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేస్తున్నాను. నేను లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు ఇలా ఫ్రైలు ఏమైనా చేసేటప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ ఫ్రైని వేరొక బౌల్లోకి తీసేసుకొని దీంట్లో కొంచెం ఫ్రై చేసేసుకొని లంచ్ బాక్స్కి రైస్ అయితే ఎంతైతే పడుతుందో అంత రైస్ని ఈ ఫ్రైలో బాండీలోనే వేసేసి రైస్తో పాటు దీన్ని కూడా ఒకసారి బాగా ఫ్రై చేస్తాను. ఎందుకంటే మనకి వెదర్ అనేది చాలా చల్లగా ఉంటుంది కదా, ఇలా లంచ్ బాక్స్లోకి రైస్ పెట్టేటప్పుడు ఇలా ఈ హీట్కొని కొంచెం రైస్ని వేసేసుకొని ఫ్రై చేసి లంచ్ బాక్స్ పెట్టేస్తే మనకి మధ్యాహ్నం వరకు ఉన్నా కానీ రైస్ అనేది చెమ్మ రాకుండా చాలా బాగుంటుంది. చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని బాక్స్లోకి అయితే పెట్టేసేద్దాము. బెండకాయ ఫ్రై తోటి రైస్ అలాగే దోశలు చట్నీ అయితే ఈరోజు లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఈ పనులన్నీ అయిపోయి లంచ్ బ్యాగ్స్ ప్యాక్ అన్నీ చేసిన తర్వాత పూజ చేసుకొని మళ్ళీ టిఫిన్ అయితే దోశలకైతే వేస్తున్నాను. పిండి అనేది వన్ అవర్కే మనకి చక్కగా వే దోశలు వేసినా కానీ చాలా సాఫ్ట్గా వస్తాయి. ప్యాన్ గ్రీస్ చేసేసుకొని మనం దోశలను అయితే వేసేసుకుందాము. మీరు ఎప్పుడైనా ఇలా అన్నీ మిక్స్ తోటి దోశలు వేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు పిండితో వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది, తినడానికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ అయితే టమాటా ఉల్లిపాయ పచ్చడితో అయితే కాంబినేషన్ చాలా అయితే చాలా బాగుంటుంది. చూడండి మనకి దోశలు కూడా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోవచ్చు. ఇంతేనండి ఈరోజు మార్నింగ్ వ్లాగ్లో అయితే టిఫిన్ అలాగే లంచ్ బాక్స్ అయితే నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు గనక నా వీడియోస్ రెసిపీస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.